మమ్ము చూస్తే తుర్కోళ్ళు అందరు దేకో మమ్మ ఎవ్వారంటే.
మమ్ము చూస్తే తుర్కోళ్ళు అంటారు దేకో మమ్మెవ్వారంటే.
గుట్టలాకి తొండలాకి ఉరికి ఉరికి కొడతాం దేకో
మమ్ము చూస్తే తుర్కోళ్ళు అంటారు దేకో మమ్మెవ్వారంటే.
మమ్ము చూస్తే సాయబులు అందరు దేకో మమ్మ ఎవ్వారంటే.
మమ్ము చూస్తే సాయబులు అంటారు దేకో మమ్మెవ్వారంటే.
అప్పులిస్తే తింటాం బిడ్డ, అడగవస్తే అంటాం కొడుకా.
అప్పులిస్తే తింటాం బిడ్డ, అడగవస్తే తంతాం కొడుకా.
సమన అప్పులిస్తే తింటాం బిడ్డ, అడగవస్తే అంటాం కొడుకా.
అప్పులిస్తే తింటాం బిడ్డ, అడగవస్తే తంతాం కొడుకా.
భోగం వల్లకు చూస్తాం బిడ్డ, రోగం వచ్చి పడతాం కొడుకా.
దేకో మమ్మెవ్వారంటే. మమ్ము చూస్తే తుర్కోళ్ళు అంటారు దేకో మమ్మెవ్వారంటే.
మమ్ము చూస్తే సాయబులు అందరు దేకో మమ్మ ఎవ్వారంటే.
మమ్ము చూస్తే సాయబులు అంటారు దేకో మమ్మెవ్వారంటే. అయ్యా
అరే తోకల్లారుగా, నాకు ఈ కలర్ లేకుండా పోతుంది.
అయ్యా
నీకు మంచి మంచి వాళ్ళంటే నాకు ఏం మాట్లాడాలి?
సాయబు చెప్పు చెప్పు.
అరే తోకల్లారుగా, నాకు ఈ ఊళ్ళే నాకు ఈ పర్మిషన్ లేకుండా నీకు ఈ కుయ్యి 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 అని బీకులు పెట్టి ఆట ఆడతారు.
అయ్యా
నాకు ఈ పర్మిషన్ లేదు, మొత్తానికి వీక్తా.
సాహెబు మేము నీ ఇంటికి వచ్చినాం.
నా ఇంటికి వచ్చినావు, నా ఇంటికి నాకు అయ్యా, నాకి అయ్యా అంటావు.
అయ్యా సాహెబు సర్పంచ్ పర్మిషన్ తీసుకున్నాం, సర్పంచ్ పర్మిషన్ తీసుకున్నాం, ఎంపీటీసీ గారి పర్మిషన్ తీసుకున్నాం, పాలకవర్గం పర్మిషన్ తీసుకున్నాం, ఎస్ఐ గారి పర్మిషన్ తీసుకున్నాం, గ్రామ పెద్దల పర్మిషన్ తీసుకున్నాం, కళాకారుల పర్మిషన్ తీసుకున్నాం,
నాకి తీసుకున్నావు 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 తీసుకున్నావు. మరి నాకు పర్మిషన్
కళ నేర్పిన గురువు పర్మిషన్ తీసుకున్నాం.
తీసుకున్నావు.
నీ దగ్గర చూసి వచ్చినాం సాహెబు.
నా దగ్గరికి వచ్చినావు, నాకు లేదు.
అవునవును, నువ్వు లేవు, నువ్వు వచ్చే వరకు మీ అమ్మ స్నానం చేస్తాను.
మాకి అమ్మ దానం చేస్తుంది.
అవునవును, నీకేదో పెద్ద నౌకరు ఉందటగా దొడ్డు.
నాకు పెద్ద నౌకరు ఉన్నది, పెద్ద నౌకరు. నేను పొద్దున 4 గంటలకే పోతా, ఎవరు చూడకముందు మళ్ళీ ఇంటికి వస్తా. పెద్ద నౌకరు నాది. బిడ్డ, ఇక్కడ ఏమి నాటుకో, ఏమి జరగబోతున్నది నాకు తెలవాలి.
అయ్యా సాహెబు, ఈరోజు శ్రీ సీతారామ పట్టాభిషేక మహోత్సవము ఈరోజు కళ్యాణం వరకు జరుగును, రాసుకో సాహెబు.
నాకు బుక్కు తెచ్చుకుంటా, మొత్తం రాసుకుంటా. బుక్కు తెచ్చుకున్నా సాహెబు, నీకు ఏమేమి ఉన్నాయో మొత్తం చెప్పు.
మాది ఏమేమి ఉందో చెప్పు అని అంటారు కదా.
నాదికి రిజిస్ట్రేషన్ ఎక్కించుకుంటా.
అయితే సాహెబు, పారువెల్ల చెన్నూరు నుంచి పారువెల్ల నుంచి వచ్చిన సౌండ్ పిన్ని సమ్మయ్య గారిది. ఈ సౌండ్, ఈ ఆర్కెస్ట్రా ఇవన్నీ ఏది లైటింగ్ మీటింగ్ సౌండ్ ఆయన రాసుకో.
పారిపల్లి చెన్నూరు సమ్మన్న, పారిపల్లి సమ్మన్న. ఓకే. అబ్బా, ఇది శిలబుడ్డి.
ఎన్ని రోజులా పోక నీకు చెప్పు.
ఇప్పుడు గోదావరి కాడి నుంచి మేము నల్లగున్నా ఎర్రగున్నా కర్రగున్నా ఎట్లున్నా మమ్మల్ని భగవంతుని రూపంలో దిద్దినటువంటి వ్యక్తులు సంతోష్ మెగా ఆర్టిస్ట్ వాళ్ళు, చాలా మంచి పిల్లలు వాళ్ళు.
గోదావరి కానీ ఎట్లా ఉన్నా
సంతోష్ వారిని ఒక్కసారి రాసుకో.
సంతోష్ సందీపు ఓన్ బ్రదర్స్. ఓకే రాసుకున్నా.
రాసుకున్నావా?
అవును.
ఇప్పుడు ధర్మారం మండలం కట్కనపల్లి నుంచి మా సత్తన్న గారు మాకు పాట వచ్చినా వెనకమైనా తట్టుకున్నా కొద్దిగా ముసలోళ్ళం కాబట్టి మమ్మల్ని అందరినీ విజయవంతం చేసినట్టు పెట్టి సత్యం గడాల సత్యం గారికి ఆయన సుద్ధ కీబోర్డు రాసుకో ఒకసారి.
కుయ్ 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 సత్యం గారిని రాసుకున్నా.
ఇక డుమికి డుమికి కేపీ చారి గారు ఆయన ఎంత ఓపిక కొద్దీ 3 రోజులు కూర్చుని కొట్టి మమ్మల్ని దీవించాలని మరీ మరీ వేడుకుంటున్నా.
డుమ్కి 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 డుమ్కి
కేపీ చారి గారి పేరు రాసుకో.
సైలెంట్.
ఈ అన్న టెంటు బల్లలు ఇవన్నీ తాళ్ళపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు మా పిల్లలు అడగంగానే పోయి ఏ మనూరికి మేమేమో బల్లలు ఎక్కడెక్కడ చూస్తున్నా వచ్చి మాకు ఈ బల్లలు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు వారసుత మరొకసారి మా కళాకారుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
తాళపల్లి మంచిగా చేసి
రాసుకున్నావా?
రాసుకున్నా మొత్తం. ఇంకా ఏమున్నాయి?
ఇంకొకటి, ఈ సమానంతా మోసడానికి ఒక గాడిద ఉంది.
సామాను మొత్తం మోస్తానికి
ఐలయ్య గారు టెంటు బల్లలు కాంబినేషన్లో ఇద్దరు కలిసి ధన్యవాదాలు సీనన్న గారికి ఐలయ్య గారికి మరీ మరీ వేడుకుంటున్నాము. ఏమన్నా చిరు మాట్లాడంగా ఏమైనా చిన్న పొరపాటు అయితే క్షమించాలి, ఎందుకంటే మొదలు మాకు ఇంత రాసిస్తే మేము దాన్ని పట్టుకుని ఊరికే చదవదు. దయచేసి అన్యథా భావించుకోకుండా రాసుకో. ఇదంతా సామాను మోసడానికి ఒక గాడిద ఉంది, రాసుకో గాడిది.
రాసుకో గాడిది. నాకు గాడిది అంటావు,
నీకు కాదు, రాసుకో గాడిది.
రాసుకో గాడిది. ఇది మంచిగా లేదు.
మరి ఎట్లా చెప్పమంటావా?
ఓకే అవును.
జై పవన్ వీర హనుమాన్ की జై, శ్రీ సీతారామచంద్ర భగవాన్ की. అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా.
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 కౌసల్యా కైక సుమిత్రయు ముగ్గురు నాదకు భార్యలురా.
కౌసల్యా కైక సుమిత్ర ముగ్గురు నాయకు భార్యలురా.
కౌసల్యా కైక సుమిత్ర ముగ్గురు నాదకు భార్యలురా.
కౌసల్యా కైక సుమిత్ర ముగ్గురు నాలకు భార్యలురా.
పుత్రకమేష్టి యాగము చేయగ సంతానమునకు కలిగనురా.
పుత్రకమేటి యాగము చేయగ సంతానమునకు కలిగెనురా.
పుత్రకమేష్టి యాగము చేయగ సంతానమునకు కలిగనురా.
పుత్రకమేటి యాగము చేయగ సంతానమునకు కలిగెనురా.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నాకు కుమారులురా.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నాదు కుమారులురా.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నాకు కుమారులురా.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నాదు కుమారులురా.
ధరణి వెలిసిన గొల్ల పల్లెలో హరిస్మరణం చేయించెదరా.
తరలు వెలిసిన గొల్ల పల్లెలో హరిని స్మరించడి వారనురా.
ధరణి వెలిసిన గొల్ల పల్లెలో హరినామము స్మరించెదరా.
తరలు వెలసిన గొల్ల పల్లెలో హరినామము స్మరించెదరా.
హితబోధకుడు గురువు గారిని మదిలో మరువక తలుచెదరా.
బోధకుడు గురువు గారిని మదిలో మదిలో తలిచెదరా.
హితబోధకుడు గురువు గారిని మదిలో మరువక తలచెదరా.
బోధకుడు గురువు గారిని మదిలో మరువక తలిచెదరా.
అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా.
అయోధ్యాపురి అధిపతుడను నా నామము దశరథ రాజునురా.
అయోధ్యాపురి సేవకుడను నా నామం ముట్టల కారిని.
అయోధ్యాపురి సేవకుడను నా నామము ముద్గర కాలనురా.
అయోధ్యాపురి సేవకుడను నా నామం ముట్టల కారిని.
అయోధ్యాపురి సేవకుడను నా నామము ముద్గర కాలనురా.
విమల కమల భోగము సుశీల ముగ్గురు నాదకు భార్యలు.
విమల కమల భోగము సుశీల ముగ్గురు నాటకు భార్యలురా.
అచేను చేను మమ్మ వెళ్ళం కూసు నలుగురు నాలుగు కుమారులు.
సేను సేను నలుగురు నాకు కుమారులురా.
ముగ్గురు భార్యల ముదముత చేకొని తాళ్ళ గడ్డలు ఏలితిరా.
ముగ్గురు భార్యల ముదముద చేకొని తాళ్ళగడ్డలు ఏలెదరా.
నలుగురు కుమరుల నయముత చేకొని పెంటు షాపు నేనేలుతిరా.
నలుగురు కొడుకుల ముద చేకొని పెంటు చాపునే ఏలెదరా.
మహారాజ్,
చల్లగా వర్ధిల్లు సేవక.
నీ యొక్క నామాంకితము, నీ యొక్క పూర్వస్థితి మొత్తం బయట
మొత్తం చెప్పాలి. నా నామము అయోధ్యపురి పట్టణం అన్ని చెప్పాలి కదా.
మొత్తం తెలపండి.
ఓకే సేవక, నా పట్టణము అయోధ్యపురి పట్టణము రాజ్యాధిపతి అను దశరథ మహారాజు అని అందరు.
ఓహో, అయోధ్యపురం పరిపాలించే దశరథ మహారాజు.
అవును,
అయ్యా, మనకు పెళ్ళి అయిందా?
అయింది.
అయిందా?
కౌసల్య, కైక, సుమిత్రయవు ముగ్గురు నాకు భార్యలు.
ముగ్గురు.
ముగ్గురు.
వామ్మో,
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు నా కుమారులు.
నీకు ముగ్గురు భార్యలు, నాకే ముగ్గురు భార్యలు. నాకి విమల, కమల, భోగం, సుశీల. నీకే నలుగురు కొడుకులు, నాకే నలుగురు కొడుకులు.
ఓకే,
అయ్యా ఇప్పుడు ఎటు పోతానవే?
ఇప్పుడు సభా మందిరానికి వెళ్తున్నాను.
దా.
తెలియదు.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి జై, శ్రీ గణేష్ మహారాజ్ కి జై, శ్రీ పవన్ సుత హనుమాన్ కి జై. రామచంద్రుడను రా, రాజీవ నేత్రుడను శ్యామల వరుణుడ రామచంద్రుడను రా,
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడను రా,
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
భూమింద శరద నందనుడను రా,
భూమింద శరత నందనుడనునా.
నామము వాయించి మనుజ,
నామము వాయించి మనుజ,
పామరులను బ్రోచి మనుజ,
పామరులను బ్రోచి ధనుజ.
దాసుల మదిని సమ్మతించి కేమనుచు వెలసునే
రామచంద్రుడనురా. రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
రాజీవ నేత్రుడను శ్యామల వరుణుడ రామచంద్రుడను రా,
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
తల్లియు కౌసల్యా పిన తల్లులు కైకా సుమిత్రాయు తల్లియు కౌసల్యా,
తల్లియు కైకా సుమిత్రయు తల్లియు కౌసల్య.
లక్ష్మణ భరత శత్రుఘ్నులు ముగ్గురు నాదకు తమ్ములురా,
లక్ష్మణ భరత శత్రుఘ్నులు ముగ్గురు నాదకు తమ్ములురా.
ముగ్గురు నాదకు తమ్ములురా,
ముగ్గురు నాదకు తమ్ములురా.
రామ రామయని వేడిన వారిని రక్షణ చేయక తప్పనురా,
రామ రామని వేడిన వారిని రక్షణ చేయక తప్పదురా.
రక్షణ చేయక తప్పనురా,
రక్షణ చేయక తప్పదురా.
ధరను వెలసిన గొల్లపల్లిలో శ్రీహరినైనే వెలసితిరా,
ధరను వెలసిన గొల్ల పల్లెలో శ్రీహరినైనే వెలసితిరా.
శ్రీహరినైనే వెలసితిరా,
శ్రీహరినైనే వెలసితిరా.
హితబోధకుడు గురువు గారిని కలలో ఫలితం చూపెదరా, రామచంద్రుడనురా, రాజీవ నేత్రుడను శ్యామల వరుణుడ రామచంద్రుడనురా,
రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
క్యా మహారాజ్, నీ యొక్క నామాంకితం, నీ యొక్క పూర్వస్థితి, మీ అయ్య పేరు, మీ అవ్వ పేరు, మీ మమ్మీ పేరు మొత్తం బయట కావాలి.
రైట్ సేవక, మాదొక అయోధ్యాపురి పట్టణము.
క్యా మహారాజ్?
మా తండ్రి అయిన దశరథ మహారాజు.
దశరథ మహారాజు.
అవును కదా. మా తల్లి కౌసల్యాదేవి, మా పినతల్లులు కైకాసుమిత్ర.
ముగ్గురు తల్లులు.
ముగ్గురు.
ఇంకేమన్నా వెనుక ముందు ఉన్నారే?
ఉన్నారు. నా తమ్ముడు లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ముగ్గురు తమ్ముడు.
ఉన్నారా?
అవును, వస్తారు.
ఇప్పుడు వస్తారు. ఓకే, అలాగే చెప్పు. ఇప్పుడు లక్ష్మణుడు వస్తాను, ఒకసారి సభలు కొట్టాలి.
దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై బోలో రాజా రామచంద్ర మహారాజుకి జై, పవనసుత హనుమానికి. సూర్యవంశజుడ సుకుమారుండను నేమిక లక్ష్మణ నాముడరా. సూర్యవంశజుడ సుకుమారుండను నేమిక లక్ష్మణ నాముడరా. బాణశయంబులు పూనిన వాడను బలుండనే లక్ష్మణుండరా. బాణశయంబులు పూనిన వాడను బలుండనే లక్ష్మణుండరా. పుత్రకమేసి యాగము చేయగ పుత్రులమై జన్మించితిరా. పుత్రకమేసి యాగము చేయగ పుత్రులమై జన్మించితిరా. అవతారము దాల్చి దశరథ కుమరులమై జన్మించితిరా. అవతారము దాల్చి దశరథ కుమరులమై జన్మించితిరా. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల నామముతో జన్మించితిరా.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల నామముతో జన్మించితిరా.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల నామముతో జన్మించితిరా.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల నామముతో జన్మించితిరా.
వైకుంఠ శేషుడరా నేనయోధ్యలో లక్ష్మణుడనురా.
వైకుంఠములో శేషుడరానే అయోధ్యలో లక్ష్మణుడరా.
వైకుంఠంబుల శేషుడరా నేనయోధ్యలో లక్ష్మణుడనురా.
వైకుంఠములో శేషుడరానే అయోధ్యలో లక్ష్మణుడరా.
దండి దండి బలవంతులనైనా గుండెలనే చెండాడెదరా.
దండి దండి బలవంతులనైనా గుండెలను చెండాడెదరా.
దండి దండి బలవంతులనైనా గుండెలనే చెండాడెదరా.
దండి దండి బలవంతులనైనా గుండెలను చెండాడెదరా.
ధరలో వెలసిన గొల్లపల్లిలో హరితో నుండడి వాడనురా.
ధరణి వెలసిన గొల్ల పల్లెలో హరితో నుండటి వాడనురా.
రాముని తారక రాముని భజలో రాత్రి పగలు చేసెదరా.
రాముని తారక భజనలు చేసి రాత్రి పగలు వాడనురా.
సూర్యవంశముల సుకుమారుండను నేనిక లక్ష్మణ నాముడరా.
సూర్యవంశముల సుకుమారుండను నేనిక లక్ష్మణ నాముడరా.
నేనిక లక్ష్మణ నాముడరా.
నేనిక లక్ష్మణ నాముడరా.
క్యా మహారాజ్, నీ యొక్క అయ్య పేరు, నీ అవ్వ పేరు, మీ మమ్మీ పేరు, మీ డాడీ పేరు, మీ పప్ప పేరు మొత్తం బయట వారు.
సేవక, అయోధ్య నగరము పరిపాలించినట్టి దశరథ మహారాజు గారి చిన్న భార్య సుమిత్ర గర్భంలో జన్మించిన లక్ష్మణుడు వాడను.
ఓహో, దశరథ మహారాజు చిన్న భార్య కొడుకు, నీ పేరు లచ్చన్న.
అవును, లక్ష్మణుడు.
లక్ష్మణుడా? రేపు పోతానవే?
మా అన్నయ్య శ్రీరామచంద్రుని దగ్గరికి వెళ్తున్నారు.
అలాగే రా.
రాకేందు వదనుడరా,
రాకెందో వదనుడరా,
రాకేందు వదనుడరా,
రాకెందో వదనుడరా.
కైక కుమారుడ ధీరుడ శూరుడ,
ఐక కుమారుడ వీరుడ శూరుడ,
కైక కుమారుడ ధీరుడ శూరుడ,
ఐక కుమారుడ వీరుడ శూరుడ.
ప్రాకటముగ నన్ను భరతుండందురు,
ప్రాకటముగనను భరతుండందురు,
ప్రాకటముగ నన్ను భరతుండందురు,
ప్రాకటముగనను భరతుండందురు.
చేకొని పిలిచెరు లోకము లోపల,
చేకొని పిలిచెరు లోకము లోపల,
చేకొని పిలిచెరు లోకము లోపల,
చేకొని పిలిచెరు లోకము లోపల.
శ్రీకరుడను శుభకరుడను గనుడను,
శ్రీకరుడను శుభకరుడను గరుడను,
శ్రీకరుడను శుభకరుడను గనుడను,
శ్రీకరుడను శుభకరుడను గరుడను.
రాకేందు వదనుడరా,
రాకెందో వదనుడరా,
కైక కుమారుడ ధీరుడ శూరుడ,
కైక కుమారుడ వీరుడ శూరుడ.
ధరణి వెలిసిన గొల్ల పల్లిలో
ధరణి వెలిసిన గొల్ల పల్లెలో
శ్రీహరి సేవలు చేసెదను,
శ్రీహరి సేవలు చేసెదను.
ధరణి వెలిసిన గొల్ల పల్లిలో
ధరణి వెలిసిన గొల్ల పల్లెలో
శ్రీహరి సేవలు చేసెదను.
శ్రీహరి సేవలు చేసెదను.
హితబోధకుడు గురువు
హితబోధకుడు గురువు గారిని
మరువక మదిలో దలిచెదను
మరువక మదిలో దలిచెదను.
రాకేందు వదనుడరా
నాకేందో వదనుడరా
కైక కుమారుడ ధీరుడ శూరుడ.
కైక కుమారుడ వీరుడ శూరుడ.
క్యా మహారాజ్, మీ డాడీ పేరు ఏం పేరు అంటే?
సేవక, మా డాడీ పేరు అయోధ్యపురికి అధిపతి అయిన దశరథ మహారాజు మా తండ్రియు. దశరథ మహారాజు గారి చిన్న
రెండవ భార్య
రెండవ భార్య అయిన కైకాదేవి మా తల్లియు. మా అన్నయ్య శ్రీరామచంద్రమూర్తియు. నాలుగు తమ్ముళ్ళు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు.
భరతుడు.
నా యొక్క నామం భరతుడు.
ఓ, ఇప్పుడు ఎటు పోతున్నావే?
మా తండ్రి గారి వద్దకు సభామందిరమునకు పోతున్నాను.
అలాగే రండి. ఇప్పుడు శత్రాగ్నుడు వస్తాడు, చిన్న కొడుకు.
నేనే చత్రాగ్నుడరా,
నేనే
నేనే చత్రాగ్నుడరా,
నేనే శత్రుఘ్నుడరా.
రాముల లక్ష్మణ స్వామిని నమ్మిన
రాముల లక్ష్మణ స్వామిని నమ్మిన
మానక చెప్పిద దానులను
మానక చెప్పిన దానములను
రణమున గూర్చడి రాజకుమారుడ,
ధనమున కూర్చని రాజకుమారుడ,
రణమున గూర్చడి రాజకుమారుడ,
ధనమున కూర్చని రాజకుమారుడ,
నేనే చత్రాగ్నుడరా.
నేనే శత్రుఘ్నుడరా.
ధరణి వెలసిన గొల్లపల్లిలో
ధరణి వెలిసిన గొల్ల పల్లెలో
శ్రీహరి సేవలు చేసేదనిప్పుడే
శ్రీహరి సేవలు చేసేదనిప్పుడే
హితబోధకుడు గురువు గారిని
హితబోధకుడు గురువు గారిని
మదిలో మరవక దలిచెదనిప్పుడే
మరువక దరిలో దలిచెదనిప్పుడే
నేనే చత్రాగ్నుడరా.
నేనే శత్రుఘ్నుడరా.
అయ్యా ఇట్లా మహారాజ్, నీ పేరేం పేరంటివి?
నా పేరు చత్రాగ్నుడు.
శత్రాగ్నుడు. నీ అయ్య పేరు?
దశరథ మహారాజు.
దశరథ మహారాజు.
అయోధ్యపురి పరిపాలించే దశరథ మహారాజు.
ఓహో, దశరథ మహారాజు కొడుకువా?
ముద్దుల భార్య అయిన సుమిత్రాదేవి గర్భాన్ని పుట్టిన నా పేరు చత్రాగ్నందు.
చిన్న భార్య కొడుకువా? శత్రాగ్నుడు. అయ్యా ఇప్పుడు ఎటు పోతాను?
మా నాన్నగారి వద్దకు వెళ్తుంది.
దా రాది నలుగురు లేని. అందరికన్నా పెద్దవాడు అల్క సాపన్నా నేడు, అందరికన్నా పెద్దవాడు, అందరికన్నా పెద్దవాడు రా అల్క సాపన్నా నేడు.
అందరికన్నా పెద్దవాడు
గడ్డ మీద నుండి కాంగు అనే గోండ్రు అప్పన్నా నేడు, గడ్డ మీద నుండి గాంగు అనే గోండ్రు అప్పన్నా నేడు, గడ్డ మీద నుండి బుడుగుల వంటి బురుకు అనే గొర్ర మట్టన్నా నేడు, బండి ఈమె రాసుల బండి మిసం దువ్వెల రొయ్య పీసన్నా నేను. అయ్యా మన తండ్రి గారికి వందనాలు పెట్టి ఇప్పుడే నిలబడతారు. అటు ఇటు ఇట్లా నిలబడతారు తండ్రి అట్లా చల్లగా పట్టిరు పచ్చి కట్టి తిని అడిగట్టి మీరు బొచ్చారు ఇప్పుడు.
కుమారులారా, మిమ్మల్ని చూడగానే నా మనసు ఎంతో ఆనందమయ్యా కదా, నా మనసు ఎంతో సంతోషమయ్యా.
ఇక నలుగురు కొడుకులు ఎదిగిన కొడుకులు నాకు ఎవరికైనా ఆనందమే.
రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ, రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ, రారా కుమారా రాజన కూడాను, రారా కుమారా రాజన కూడాను, రారా కుమారా రాజన కూడాను, వీరులు రణశూరులు గుణవారులు దొరలు మీరు, వీరులు రణశూరులు గుణవారులు నా దొరలు మీరు, వీరులు గుణవారులు నా శూరులు నా దొరలు మీరు, దండిగా మేము గండి మీరుంటివి, దండిగా మేము గండి మీరుంటివి, పుండరి కాక్ష గంగా అండ మీ అండదండ, పుండరి కాక్ష గంగా అండ మీ అండదాయ, రారా శ్రీరామచంద్ర రారా లక్ష్మణ కుమార, రారా శ్రీరామచంద్ర రారా లక్ష్మణ కుమార, రారా నాముద్దు భరత రారా శత్రుఘ్నుయందు, రారా నాముద్దు భరత రారా శత్రుఘ్నుయందు, రారా శ్రీరామ ప్రేమ రక్షణిదే గుణధామ. ఓ బాలులారా, మిమ్మల్ని చూడగానే నా మనసు ఎంతో ఆనందమయ్యాను. మనం అంతఃపురం వెళ్ళమండి.
అలాగే తండ్రి గారు.
అలా నాకు చదువు రాదు ఎలా జోరు వాలా నాకు చదువు రాదు ఎలా, జోరు జోరు వాలా నాకు చదువు రాదు ఎలా, జోరు జోరు వాలా నాకు చదువు రాదు ఎలా, మై జోరు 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 వాలా నాకు చదువు రాదు ఎలా, మై జోరు జోరు వాలా నాకు చదువు రాదు ఎలా. అవునే బీబీకి పట్టె మంచం, బాబీకి నులక మంచం. మరి నాకు మన కదరు పెద్దది, మన కదరే పెద్దది. మై కళ్ళ కట్టకునే వాళ్ళ నాకు చదువు రాదు ఎలా, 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 మై జోరు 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 వాళ్ళ నాకు చదువు రాదు ఎలా, జోరు జోరు వాళ్ళ నాకు చదువు రాదు ఎలా. అవునకు బీబీకి సన్న బియ్యం, బాబీకి బాసుమతి బియ్యం. మరి మనకు మన కదరు పెద్దది.
కలర్ పెద్దది.
మై కనుక తినే వాళ్ళ నాకు చదువు రాదు ఎలా, మై కనుక తినే వాళ్ళ నాకు చదువు రాదు ఎలా, మై కనుక తినే వాళ్ళ నాకు చదువు రాదు ఎలా, కనుక తినే వాళ్ళ నాకు చదువు రాదు ఎలా, మై జోరు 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 వాళ్ళ నాకు చదువు రాదు ఎలా, జోరు జోరు వాళ్ళ నాకు చదువు రాదు ఎలా. అవునకు బీబీకి బీరు తెస్తా, బాబీకి బ్రాండి తెస్తా. మరి మనకు మన ఏదైనా పెద్దగా ఉండాలి.
కలర్ పెద్దది.
మై కుటుంబ వాళ్ళ నాకు చదువు రాదు ఎలా, మై కుటుంబ వాళ్ళ నాకు చదువు రాదు ఎలా, మై కుటుంబ వాళ్ళ నాకు చదువు రాదు ఎలా, మై జోరు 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 వాళ్ళ నాకు చదువు రాదు ఎలా, జోరు జోరు వాళ్ళ నాకు చదువు రాదు ఎలా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.